హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోవద్దండి. ఇది కార్తీక మాసం ఆఖరి రోజు వీడియో అనమాట. మేము కొంచెం ఊర్లో అయితే వెళ్ళామండి. ఆ వీడియో అంతా ఎడిట్ చేయడానికి లేట్ అయింది. అయితే పెడదామని అనుకోలేదు, కానీ ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి డిలీట్ చేయవలసి వస్తుంది. మళ్ళీ మనకి గుర్తుగా ఉంటుందని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మేము ఆఖరి రోజు ఏంటంటే కొవ్వూరు గోపద క్షేత్రానికి వెళ్ళి అక్కడ దీపాలు అవి వదిలేసుకునండి. తెల్లారగట్ల అంటే నది స్నానం చేసి దీపాలన్నీ వెలిగించుకుని వదిలేసుకున్నాక మేము 11 రుద్రులను చూస్తాకి వెళ్ళామన్నమాట. అంటే ఏకాదశి రుద్రులని 11 శివలింగాలు ఉంటాయండి. అంటే అమలాపురం సైడ్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చూసుకోవడానికి వెళ్ళాము. కార్తీక మాసం నెల రోజులు జనం అయితే బాగా వస్తారంటండి. అలాగే మనకి ఇదిగోండి కొవ్వూరు అయిపోయాక రాజమండ్రి గోదావరి అయితే దాటుతున్నాము. మేము ఒక 20 మంది దాకా వెళ్ళామండి. ఒక చిన్న మినీ బస్ ఉంటుంది కదండి, అలా బస్ కట్టించుకుని మనిషికి ఇంతని పడతాయి అలా వేసుకుని అందరం వెళ్ళామన్నమాట అండి. వెళ్ళేదాకా నేను కూడా వెళ్తానని అనుకోలేదు, కానీ వెళ్ళాక చాలా ఆనందం వేసింది, చాలా సంతోషం వేసింది అనమాట అండి. నిజంగా ఇలాంటివి వెళ్ళాలండి ఎప్పుడైనా. మనం మన ఇంట్లోనే ఉంటాం కానీ అలా కాకుండా ఎప్పుడైనా ఇలా వెళ్ళడం వల్ల మనకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అవన్నీ చూస్తాం కాబట్టి మైండ్ రిలీఫ్ అవుతుంది అనమాట. అలాగే ఫస్ట్ అయితే మేము ఈ శివలింగం దగ్గరికి వెళ్ళామండి. నేను ఎందుకు అప్లోడ్ చేయలేదంటే శివలింగాలు నాకు ఎక్కువగా ఐడియా లేవన్నమాట. అక్కడ నేను లైన్గా కూడా వీడియోలు అయితే తీయలేకపోయానండి. అంటే మేము ముందు వెనక వెళ్ళాం కదా, వెళ్ళటం దర్శనం చేసుకోవడం వచ్చి బస్సు ఎక్కేయడం వల్ల ఈ శివలింగాల వివరణ ఇవన్నీ నేను డీటెయిల్గా తీయలేదండి. మేము దర్శనం చేసుకున్న ప్రతి గుడి అయితే తీసాను కాబట్టి మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే మేము ఈ శివలింగం దర్శించుకున్నాం అనమాట అండి. అందరం మేము వెళ్ళిన వాళ్ళమండి. ఇంకా కొంతమంది కూడా ఉన్నారు లోన గుడిలో కూడా. చాలా బాగా జరిగినాయండి దర్శనాలు కూడా. ఏకాదశి రుద్రులు అంటండి, కంపల్సరీ చూస్తే మంచిదనమాట. మనకి నిజంగా చూడటం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట అండి. అలాగే అందరం వెళ్తాం కదా సరదాగా. ఇదిగోండి ప్రతి గుడి కాడ ఇలా బ్యానర్ అయితే పెట్టారనమాట అండి. ఏకాదశి రుద్రులని అమలాపురంలోనే ఉంటాయి, అమలాపురం చుట్టుపక్కల. మేము వచ్చింది ఫస్ట్ ముక్కామల అనమాట అండి. ముక్కామల అన్ని శివలింగాలు అయితే తీయనివ్వలేదండి. ఇది రెండో శివలింగం అనమాట అండి. మనం ఫస్ట్ వచ్చిన శివలింగం కాదు. అన్ని చోట్ల కూడా మనల్ని వీడియో అయితే తీయనివ్వలేదనమాట అండి. కొన్ని చోట్ల నేను అక్కడక్కడ తీసాను అనమాట అండి వీడియోలు అయితే. ఇప్పుడు మనం ఇంకో శివలింగం దగ్గర అయితే ఉన్నామండి. మూడో శివలింగం వచ్చాము.
ఊరి పేర్లు కూడా నాకు ఎక్కువగా ఐడియా లేదనమాట అండి. బోర్డుల దగ్గర అయితే పేర్లు తీశాను కానీ నాకు క్లారిటీగా ఎక్కువ కనపడలా కొన్ని చోట్ల. అందుకని నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, వదిలేద్దారని. అలాగే ఈ 11 రుద్రులు కూడా మనకి ప్రభల సంబరం జరిగిద్దంటండి. అంటే సంక్రాంతి వెళ్ళిన మూడో రోజు కనుమ రోజు ప్రభల సంబరం జరిగిద్దంటండి. మెయిన్గా ఒక శివయ్య ఉంటారు. ఆ శివయ్య దగ్గరికి అన్ని గుళ్ళు ప్రభల సంబరాలన్నీ కూడా తీసుకొస్తారంటండి. చాలా బాగా జరిగిద్ది. ఈ సంబరం పేరే కోనసీమ ప్రభల సంబరం అనమాట అండి. ఎంత బాగా జరిగిద్దో, చాలా చుట్టుపక్కల నుంచి జనం అయితే వస్తారండి. రేపు సంక్రాంతికి కనుమ రోజు జరిగిద్దంటండి కోనసీమలో. 11 రుద్రులు కూడా ఒక 5-5 కిలోమీటర్ల దూరం, 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటారనమాట అండి. మొత్తం 11 శివలింగాలు కూడా చాలా బాగా దర్శనాలు అయితే అయినాయండి. చాలా చక్కగా దర్శించుకోవచ్చు అనమాట మనం. అలాగే ఈ శివయ్య ఇంకో శివయ్య అండి. అంటే మేము ముందు వెనక వెళ్ళాము. ఫస్ట్ శివలింగం కాడి నుంచి లైన్గా అయితే మేము వెళ్ళలేదన్నమాట అండి. ఫస్ట్ వచ్చి నాలుగో శివలింగం ఏదో దర్శించుకున్నాము అలాగనమాట అండి. ఒక్కో శివలింగం పేరు ఒక్కొక్క పేరుంది. లాస్ట్లో నేను యాడ్ చేస్తానండి ఫోటోలు. ఫస్ట్ శివలింగం నుంచి లాస్ట్ శివలింగం వరకు కూడా లాస్ట్ని అయితే ఒక క్లిప్ ఉంది మన దగ్గర, అది యాడ్ చేస్తాను, చూసుకుందరు కానీ. చూడండి, ఈయన ఒక శివయ్య. కార్తీక మాసం నెల రోజులు కూడా జనం అయితే బాగా వస్తారనమాట అండి. వక్కలంక అంటే అండి, వక్కలంక, ముక్కంలో ఇంకా చాలా ఊర్లు అయితే ఉన్నాయి.
పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దుర్నీత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద.
అలా బస్సులో కూడా అందరూ కుదిరినప్పుడల్లా దేవుళ్ళు ఏయో చదువుకుంటూ ఉన్నామండి. సరదాగా జరిగింది రోజంతా కూడా చాలా బాగా జరిగింది అనమాట అండి. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో శివలింగం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ 3 ధ్వజస్తంభాలు ఉంటాయి, ముగ్గురు దేవుళ్ళు ఉంటారనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడ బాగా ఫేమస్ అనమాట. మన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా ప్రదక్షిణాలు 3 ప్రదక్షిణాలు చేసుకుని దీపాలు కూడా వెలిగించుకున్నారండి. చాలా మంది దీపాలు అన్నీ తెచ్చుకుని చాలా జనం వచ్చారండి. కార్లలో, బస్సుల్లో మాకులాగానే మాట్లాడుకుని వస్తారు కదా, అలా చాలా జనం అయితే వచ్చారు. ప్రతి చోట కూడా బ్రాహ్మణులు కూడా చక్కగా రండమ్మా అనేసి అన్నీ చెప్తున్నారు, చేస్తున్నారు అనమాట అండి. ఈ పూజారి గారు వివరంగా చెప్తున్నారు, కొంచెం వినండి మీరు కూడా.
జడబెడ గంధం కలరు కళ్యాణ్ ఎరుపు సేవన. అంటే మనం విభూతి నామాలు పెట్టుకుంటే ఎలా అయితే ఉంటుందో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం అది. అదే కాకుండా మహేశ్వరుడు అమ్మవారితోడు కూడుకొని ఉన్నాడు. బాలా త్రిపుర సుందరీదేవితోటి ఆయన కూడుకున్నాడు మహేశ్వరుడు. వీళ్ళిద్దరికీ సహార్థులై బ్రహ్మగారు విష్ణువు కూడా వాళ్ళకి తోడుగా ఉన్నారు అక్కడ. అటువంటి మహాభాగ్యం అంటే ఎన్ని జన్మలకు సరిపడా భాగ్యం ఇస్తారో మనకు తెలియదు, కానీ మహాభాగ్యాన్ని వాళ్ళు మనకు ప్రసాదిస్తారు. ఇది చెక్కిన లింగం కాదు, శాలిగ్రామ లింగం. ఇది నర్మదా బాణం అంటారు. నర్మదా బాణం అంటే నదిలో పుట్టిన లింగం. ఏ నదిలో పడతాయి ఇటువంటివి? గండకా నదిలో పడతాయి. అటువంటి మహాలింగాలు ఇవి. అర్థమైందా? కోటి లింగాలలో అనంతమైన లింగం. ఏమో కోటి లింగాల్లో ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ ఇందులో అనంతమైన లింగం. అటువంటి మహాభాగ్యం మీరు పొందారు. తర్వాత బ్రహ్మసూత్ర శివాలయే నారికేళంచ సహస్ర శివాలయ నారికేళం పుణ్యం లభతి. ఇటువంటి శివాలయంలో ఒక కొబ్బరికాయ కనుక కొట్టుకుంటే 1000 శివాలయాల్లో 1000 కొబ్బరికాయలు కొట్టిన మహాభాగ్యం వస్తుందని చెప్పబడింది. అలాగే బ్రహ్మసూత్ర శివాలయే దర్శనంచ సహస్ర జన్మ కృతం పాపం వినాశయేతు. ఏమో ఏ జన్మలో ఎలా పుట్టామో తెలియదు, ఎలా పెరిగామో తెలియదు, కానీ ఈ జన్మలో ఈ ఆకాశరుద్రులు తిరిగే భాగ్యం మీకు కలిగింది. ఆ ఆకాశరుద్రులో ఈయన శ్రీమన్ మహాదేవుడు, ఈయనని చూసే భాగ్యం మీకు కలిగింది. అటువంటి భాగ్యంలో ఈ 1000 జన్మల్లో ఉన్న పాపాలు ఏమో ఏ జన్మలో ఎలా పుట్టామో, ఏ పుణ్యం చేసామో పాపం చేసామో తెలియదు. అటువంటి జన్మల్లో ఏమైనా పాపాలు ఉంటే 1000 జన్మల దాకా ఉన్న పాపాలు ఏమైనా ఉంటే నిష్ఫలం భవేతు, ఏమో ఉండవయ్యా అని చెప్పారు. అదనమాట. సరే, మీ అందరి గోత్రనామాలు చెప్పాను కదా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇటు నుంచి కొంతమంది
వరలక్ష్మి గారు, మీకు అది కనిపించాలంటే ఫోన్ ఇవ్వాలి మనం. ఫోన్ ఇస్తేనే అక్కడ కనబడుతుంది.
ఏమండి, అక్కడ వెనకాల కనబడట్లేదండి.
అంటే నాకు పెడతారా మీరు?
ఏమండి, పక్కకుండా అండి.
Okay okay okay.
ఇప్పుడు మనం దర్శించుకున్న స్వామి యాశ్రేశ్వర స్వామి అండి. పుల్లేటికూరులో దర్శనమిస్తారు. పుల్లేటికూరులో ఇంకో స్వామి కూడా ఉంటారనమాట అండి. అంటే ఒక ఊర్లో రెండు చోట్ల అలా ఉన్నారు. కొంచెం దగ్గర దగ్గరలో, మరీ దగ్గర కాదనుకోండి. అలాగే ఇప్పుడు మనమైతే మళ్ళీ వేరే శివయ్య దగ్గరికి అయితే వచ్చాము. చూసారు కదా, ఇదిగోండి మనం కొంచెం దూరం నుంచి అయితే వీడియో చేస్తున్నాం. ఈ గుళ్ళో అయితే నంది చాలా బాగుందన్నమాట అండి. కార్తీక మాసం ఆఖరి రోజు కూడా జనాలందరూ కూడా పూజలు అయితే చాలా బాగా చేశారనమాట. ఇంకోండి ఈయన ఒక శివయ్య అనమాట అండి. నాకు కుదిరిన కాడల్లా వీడియో తీసుకున్నానండి. ఒక ఇద్దరు ముగ్గురు బ్రాహ్మలు అయితే తీయనివ్వలేదన్నమాట. ఉన్న అన్ని గుళ్ళలో కూడా తీయనిచ్చారు. ఇదిగోండి మనకి ఏకాదశి రుద్రులు ఈ ఫోటోలో ఉన్నారు, చూసారు కదా. మీకు లాస్ట్ని మళ్ళీ పెడతాను. ఇప్పుడు మనం ఇంకో శివయ్య తండ్రిని అయితే దర్శించుకుంటున్నామండి. శ్రీ పార్వతీ సమేత మాణికేశ్వర స్వామి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి దేవస్థానం. అలాగే ఈ గుడిలో కూడా చాలా బాగా దర్శనం అయిందండి. బ్రాహ్మణులు కూడా చాలా బాగా చేశారు, చెప్పారు. మనల్ని కొంచెం వీడియో కూడా తీసుకొని ఇచ్చారనమాట అండి.
చూసారు కదండి, అమ్మవారితో కలిపి ఉన్నారు లోపల స్వామి. గుడి చుట్టూ కూడా చాలా బాగుందండి, ప్రాంగణం ఉంది. ప్రతి చోట మనకి ఏకాదశి రుద్రులని ఇలా బ్యానర్లు అయితే ఉంటాయండి. ఈ ఊరి పేరు వచ్చి గంగలకుర్రు అగ్రహారం అంటండి. అలాగే ఇంకో అగ్రహారం కూడా ఉంటదన్నమాట. చాలా శివలింగాలు ఉన్నాయండి, మనం దర్శించుకుందాము. ఇప్పుడు ఇంకో శివయ్య తండ్రి దగ్గరకు వచ్చామన్నమాట. అయితే ఈ శివయ్య తండ్రి దగ్గర మనకైతే బయట నుంచి దర్శనం అవ్వలేదండి, గేట్ వేస్తారు కానీ కటకటాలన్నమాట. అంటే మనకి దేవుడు కనిపిస్తాడు, ఓపెన్ గేట్ అనమాట అండి. ఇంకా గేట్లో నుంచే దర్శించుకున్నాము. మనకు అన్ని శివలింగాలు దర్శనం బాగానే జరిగింది. ఈ ఒక్క చోట మాత్రం మనం గేట్లో నుంచి అయితే వీడియో తీసుకున్నాం చిన్నగా. అలాగే అందరం బస్ ఎక్కేసామన్నమాట. మళ్ళీ ఇంక వేరే ఊరు కూడా బయలుదేరాము.
Hi.
Hi Satyanarayana గారు.
Hi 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 Konaseema hi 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 hi.
అలా తీసి అలా తీసి అలా తీయాలి కొబ్బరి చెట్టు.
అది అందరు లైక్ చేయండి అని చెప్పండి.
కొంచెం దూరం నుంచి ఇస్తా.
దూరంగా నుంచండి అక్కడ.
ఓకే.
బాగుంది. హాయ్ చెప్పండి. మన వాళ్ళందరూ చాలా సందడిగా ఉంటారండి. మేమైతే అలా కలిసి వెళ్తాము. ఇప్పుడు మనకి హాయ్ చెప్పిన ఆయన, మేము సేవలకు కూడా వెళ్తామండి. మా బ్యాచ్ అంతా కూడా తిరుపతి అలాగే ఇంక వేరే ఊర్లు వెళ్ళాలన్నా వెళ్తామండి. ఆ బ్యాచ్ అంతా ఉన్నామన్నమాట అండి. చాలా సరదాగా ఉంటారు. ఆయన కూడా వాళ్ళ మిసెస్ గారు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడైతే మనం ఇంకో శివలింగం దగ్గర దర్శించుకుంటాకు వచ్చామన్నట్టండి. చాలా చోట్ల పేర్లు అయితే మనకి బాల త్రిపుర సుందరి అమ్మవారు ఉంటారనమాట అండి. ఇక్కడ కూడా బాల త్రిపుర సుందరి అమ్మవారే. నాకు కొంచెం ఊరి పేర్లు అవి ఎక్కువ గుర్తులేదండి, ఎవరు ఏమనుకోవద్దు. శివలింగాలు అయితే నేను 11 రుద్రుల్లో మరి ఒకటో రెండో మిస్ అయ్యాను, కానీ మిగిలిన అన్నీ కూడా చూపిస్తున్నాను. అమ్మవారండి ఇక్కడ బాల త్రిపుర సుందరి అమ్మవారు అనమాట అండి. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత భోగేశ్వర స్వామి అంటండి. నిజంగా ఈ భోగేశ్వర స్వామిని దర్శించుకుంటం వల్ల కూడా మంచిదనమాట అండి. ఇంకోండి ఊరి పేరు వచ్చి ఈ ఊరి పేరు వచ్చి ముసలివల్లి అంటండి. మేము వెళ్ళిన వాళ్ళందరం కూడా ఇలా గ్రూప్ ఫోటో అయితే దిగాము. అలాగే ఇప్పుడు వచ్చి మనం కుండలేశ్వరం వచ్చామండి. 11 రుద్రులు దర్శనం అయిపోయినాయి మనకి అక్కడితోనండి. అలాగే ఇప్పుడు కుండలేశ్వరం వచ్చామన్నమాట అండి. ఇక్కడ మనం నది స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకుంటే మంచిదంట. అలాగే ఈ నదిలో కాశీ వెళ్ళే వాళ్ళు ముందు ఈ నదిలో స్నానం చేసి వెళ్తే మంచిదంటండి. వీడియోలో అయితే చెప్తున్నారు. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్తున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే మనకి ఇక్కడ కూడా దర్శనం అయితే ఎదురుగుండా అవ్వలేదు, గేట్ వేసేసారనమాట అండి. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం సాయంత్రం అయ్యింది, 4:30 అలాగా.
ఈ టైం వరకు మేమైతే అక్కడ భోజనాలు కూడా చేయలేదండి. అన్ని శివలింగాలు దర్శించుకుంటూ అలా టైం అయితే సరిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి గేట్ అయితే వేసేసారు కానీ మనకి భోజనాలు అయితే పెట్టారనమాట అండి. భోజనం చేసేసి మళ్ళీ మేము కుండలేశ్వరం నుంచి మురమళ్ళ వచ్చేసామండి. మురమళ్ళ వచ్చి అమలాపురం దగ్గరలోనే ఉంటుందండి చుట్టుపక్కల. అలాగే ఇక్కడ వచ్చి వీరభద్రేశ్వర స్వామి ఉంటారండి. ఈ మురమళ్ళలో ఫేమస్ ఏంటంటే కళ్యాణం జరగలేని వాళ్ళు కళ్యాణం పూజలు మన నక్షత్రాన్ని బట్టి ఎక్కువ చేయించుకుంటారనమాట. మనం పేరు అనేది ముందుగా ఆన్లైన్లో నమోదు చేయించుకోవాలి. అలాగే ఇక్కడ మేము సాయంత్రం అట్లా వచ్చాము. దేవుణ్ణి అయితే చుట్టూ ఊరేగిస్తున్నారనమాట అండి. మురమళ్ళలో స్వామిని దర్శనం చేసుకుని అన్నీ అయిపోయాక కోటిపల్లి వచ్చామండి. కోటిపల్లి క్షేత్రం కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మనం ఏదైనా కొంచెం దానం చేస్తే కోటి ఫలితం అంటారనమాట అండి. ఈ కోటిపల్లి క్షేత్రం రావడం కూడా నేను ఫస్ట్ టైం అండి. ఇక్కడ స్వామివారు ఏంటంటే చిన్నగా ఉంటారనమాట అండి కోటిపల్లిలో. మనకైతే వీడియో తీయలేదు. అలాగే తర్వాత లాస్ట్‌న అయినవల్లి వినాయకుడి దగ్గరికి వచ్చి మనం వెళ్ళిన క్షేత్రాలన్నీ కూడా అంటే ముందు మెయిన్‌గా 11 ఏకాదశి రుద్రులు చూసాం కదండి. ఆ రుద్రులు చూసొచ్చాం నాయన తండ్రి అని ఇక్కడ మనం దండం పెట్టుకోవాలంటండి. అప్పుడు మనకి సంపూర్ణమైనట్టంట ఏకాదశి రుద్రులు దర్శించుకున్నట్టు. ఈ స్వామికి సాక్ష్యం చెప్పాలంటండి. అయినవల్లి గణపతి దగ్గరికి అయితే వచ్చి దండం పెట్టుకున్నాము. నైట్ 9 అయిపోయింది అనమాట అండి. ఇంక ఇక్కడి నుంచి అందరం కొంచెం తెచ్చుకున్నవి ఏమన్నా ఉంటే తినేసి మళ్ళీ ఇక్కడి నుంచి మేము బయలుదేరిపోయామండి. ఇంటికి వచ్చేటప్పటికైతే నైటు 12 దాటిందనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.